Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి నియోజకవర్గంలో రాజకీయంగా చర్చలు ఎక్కడికక్కడ వాడి వేడిగా కొనసాగుతూ హీటెక్కిస్తున్న దర్శి అసెంబ్లీ సీటు అన్న చందంగా దర్శి ప్రాంత రాజకీయ ముఖ చిత్రం కనిపిస్తున్నది. ఇందులో భాగంగా కొనసాగుతున్న చర్చలలో దర్శి ప్రాంతం తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా పలువురు అంచనాలుగా వినిపిస్తున్నట్లు సమాచారం. ఇందుకు అనుగుణంగా దర్శి ప్రాంతంలో టీడీపీ అభ్యర్థికి అవకాశం ఈసారి అసెంబ్లీ టికెట్ కేటాయించినట్లయితే మెజారిటీ పరంగా అగ్రస్థానంలో ఉంటుందని కూడా అక్కడక్కడ వ్యక్తమవుతున్నది. అయితే టీడీపీ వర్గాలు ఇప్పటికే అధిష్టానం దృష్టికి తీసుకువెళ్లి కొందరు చేసిన సర్వేల ఆధారాలను కూడా సమర్పించినట్లు సూచనప్రాయంగా తెలియచున్నది. ఇది ఒక కోణంలో భాగమైతే, ప్రస్తుతం నియోజకవర్గ మరియు జిల్లా రాజకీయ అంశాలు కూడా పరిగణలోకి తీసుకొని నిర్వహించిన కొన్ని సర్వేలు అభ్యర్థి ఎవరైతే బాగుండనే కీలక అంశాలను కూడా విశ్లేషించగా, అందులో బాదం మాధవరెడ్డి, గోరంట్ల రవికుమార్, మాగుంట తదితరుల పేర్లు వినిపించుచున్నట్లు, వీరిలో మాగుంటకు తెదేపాలో అవకాశం కల్పించి అసెంబ్లీ సీటు కేటాయింపు చేసినట్లయితే దర్శి తెదేపా కంచుకోటకు మరింత మెరుగు పెట్టవచ్చని కొందరి రాజకీయ విశ్లేషణలో వెల్లడవుతున్నది.